మొత్తం నెక్ మొత్తం ఇలా కర్దానా అండ్ మోతీ వర్క్ వచ్చేస్తుంది. చాలా బాగుంది చూడండి work.
Okay.
Same colour bottom and contrast designer chunni.
Okay, mixed colour అండి. సో మస్టర్డ్ ఎల్లోతో కాంబినేషను, మంచి పండగ డ్రెస్ లాగా వాడచ్చు. మనం వెడ్డింగ్స్ కూడా సింపుల్గా వెళ్ళాలి అంటే ఇలాంటి వేసుకెళ్ళిపోవచ్చు.
మొత్తం కర్దానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది చూడండి. చాలా అంటే చాలా బాగుంది.
ఓకే.
హ్యాండ్స్ కూడా 3/4 వచ్చి ఇట్లా ఒక లైన్ లాగా వస్తుంది వర్క్. టాప్ మొత్తం ఇలా సింపుల్గా వచ్చేస్తుంది బుటీస్ లాగా. చాలా బాగుంది వర్క్ చూడండి, చాలా డిఫరెంట్గా ఉంది.
సో ఇక్కడ వచ్చేసి మనకి ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా బనారసి వీవింగ్ లాగా షిమ్మర్ కైండ్ ఆఫ్ మెటీరియల్, సాఫ్ట్గా ఉందండి.
వర్క్ చూడండి ఎంత బాగుందో. అండ్ లెంత్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చేస్తుంది.
క్లాసీ పీస్ ఇంకా. Okay.
Same colour bottom combination chunni అయితే హైలైట్ ఉంది.
ఈ కోకోనట్ ట్రీస్ అదంతా వచ్చేసి కలర్ఫుల్గా అందంగా బాగుందండి. అంటే డీసెంట్ కలర్, ఇంకా
చాలా బాగుంది కలర్.
సూపర్ పీస్ అండి.
ఫ్రాక్ అండ్ ఇది పాకెట్ కూడా ఉంటుంది మేడం.
ఓ స్టైలిష్ పీస్ అబ్బా.
అవును,
అంటే హ్యాండ్లూమ్ లుక్ క్రియేటివ్గా బాగుంది. హాయ్ అండి, నమస్తే, welcome back to Bsmart Everyday. నేను Poornima. Sri Durga exclusive budget friendly dresses మీకు చాలా హ్యూజ్ కలెక్షన్స్, కొత్త కొత్త స్టాక్ ఉంటుంది. మంచి మంచి నెక్ ప్యాటర్న్స్, మంచి బ్యూటిఫుల్ ఫ్యాబ్రిక్స్ తోటి. సో ఇవి కూడా మంచి లేటెస్ట్ అరైవల్స్ అండి. క్రిస్మస్ న్యూ ఇయర్కి ముందుగా షాపింగ్ చేసేసుకునేలాగా చాలా కలెక్షన్స్ ఉన్నాయి. All over India free shipping ఉంటుంది. మీడియం టు XXL sizes ఉంటాయండి. Sri Durga exclusive వచ్చేసి మీకు కొత్తపేట మెట్రో స్టేషన్కి జస్ట్ చాలా నియర్ బై ఉంటుందండి.
వాకబుల్ డిస్టెన్స్లోనే ఉంటుంది.
యా, సో ఈరోజు ఏమేమి చూపిస్తున్నారు?
ఈరోజు మేడం ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి మేడం, తగ్గేదే లేదన్నట్టున్నాయి ప్రతి డ్రెస్ కూడా.
ఓకే, యా.
చూసేద్దాం.
సో ఫస్ట్ అయితే మనకి బటర్ఫ్లై ఫ్రాక్స్.
బటర్ఫ్లై ఫ్రాక్స్ చూపించేద్దాము ఫస్ట్.
వీటికి అసలు క్రేజ్ పెరుగుతూనే ఉంది, తగ్గట్లేదు.
ఏమా క్రేజ్ ఉంది మేడం అసలు.
ఓకే, సో ఇలా అండి, ఇట్లా మీకు ఎంబ్రాయిడరీతో ఫ్యాబ్రిక్ బాగుంటుంది. ఇది జార్జెట్. ఇవి చాలా రకాల ఫ్యాబ్రిక్స్, కాటన్స్, మల్ కాటన్స్.
అవునా, కాటన్ వస్తుంది. లైనింగ్ క్లాత్ మీద కూడా చీప్ అండ్ బెస్ట్లో వస్తుంది, కానీ అది బాగుండట్లేదు క్లాత్.
Okay okay, ఫ్రంట్ అండ్ బ్యాక్ అండి.
ఇదైతే చాలా బాగుంది, with లైనింగ్తో సహా ఉంటుంది.
ఎంబ్రాయిడరీ కూడా, లైనింగ్ కూడా మనకి full length lining, crepe lining వచ్చింది.
Crepe line only 999 free shipping.
ఎంతండి ఇది price? Okay,
AP Telangana free shipping ఉంటుంది.
నైస్ అండి, చాలా బాగుంది. అండ్ ఇందులో మంచి కలర్ ఆప్షన్స్ ఉన్నాయి. ఇలా ఇది మనకి థిక్ గ్రీన్ అండి.
బాటిల్ గ్రీన్ ఉంది,
గ్రీన్లోనే ఒక మంచి షేడ్. ఇదేమో మనకి బ్లూ షేడ్,
పీకాక్ బ్లూ ఉంది, అండ్ మంచి గ్రే షేడ్ ఉంది.
అంటే
ఈ బటర్ఫ్లైస్ కూడా థ్రెడ్ చూడండి చాలా బాగుంది కలర్స్.
థిక్గా వస్తుందండి ఎంబ్రాయిడరీ మీకు, మరీ లైట్గా కాకుండా బాగుంది మెటీరియల్. అది జార్జెట్ అయ్యేసరికి బాగా లైట్ వెయిట్లో ఉంది. ఇది వైన్ కలర్ వచ్చిందండి.
వైన్ షేడ్ ఉంది అండ్ బ్లాక్.
వైన్ మీద ఈ కలర్స్ ఎంత బాగా కనిపిస్తున్నాయో చూడొచ్చబ్బా. ఈ మధ్య వైన్ కలర్సే రావట్లేదు, బట్ మనకి మంచి బ్యూటిఫుల్ ఫ్రాక్ ఉందండి 999లో.
అవును,
ఇవేంటంటే ఆఫీస్ వేర్కి కానీ, క్యాజువల్ వేర్కి, లేదంటే ట్రావెలింగ్స్లో టూర్స్కి అట్లా వెళ్ళినప్పుడు వేసుకోవడానికి కంఫర్టబుల్గా.
చాలా బాగుంటుంది. సండేస్ అలా బయటకు వెళ్ళినప్పుడు నీట్గా ఫాస్ట్గా రెడీ అయ్యి వెళ్ళిపోవచ్చు చక్కగా.
అండ్ బ్లాక్ ఇందులో.
ఓకే
ఇవన్నీ కలర్స్ ఇందులో M to XXL available ఉంటుంది.
ఓకే అండి. నెక్స్ట్ 999.
999 ప్రైస్ వచ్చేసి.
సో మీరు విజిట్ చేశారంటే చక్కగా ట్రయల్ చేసుకుని తీసుకోవచ్చండి. సో ఇంకా మనకి బాగా ఫేమస్ అయిన 3 piece dresses.
Sets వచ్చేసినాయి.
Okay
first lavender shade వచ్చేస్తుంది. నెక్ మొత్తం కర్దానా అండ్ మోతీ వర్క్ ఉంటుంది చూడండి.
okay
చాలా అంటే చాలా బాగుంది.
okay
hands కూడా 3/4 వచ్చి ఇట్లా ఒక లైన్ లాగా వస్తుంది వర్క్. టాప్ మొత్తం ఇలా సింపుల్గా వచ్చేస్తుంది బుటీస్ లాగా.
okay.
Bottom వచ్చేసి కాంట్రాస్ట్ వస్తుంది అండ్ లెగ్స్ దగ్గర ఇలా నెట్ వచ్చేసి ఇలా మోతీ వర్క్ ఉంటుంది. చున్నీ వచ్చేసి ఇలా డ్యూయల్ షేడ్లో చున్నీ ఉంటుంది.
మంచి అక్కడక్కడ జరీ లైన్స్ కూడా ఉన్నాయండి.
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1072.
1072 షిప్పింగ్ ఫ్రీగా ఉంటుందండి.
Free shipping, M to XXL available ఉంటుంది.
Medium to XXL sizes ఉన్నాయి. Okay
ఇవైతే కలర్స్ ఒక్కదాన్ని మించి ఒకటి ఉన్నాయి మేడం. అసలు విచిత్ర ఫ్యాబ్రిక్లో neck మొత్తం ఇలా ఏమంటారు గోల్డ్ జరీ థ్రెడ్తో అండ్ చెమ్కి వర్క్ లాగా వస్తుంది.
wow. Okay okay
చాలా అంటే చాలా బాగుంది. టాప్ మొత్తం ఇలా వస్తుంది అండ్ లెంత్లో కూడా ఇలా వర్క్ వస్తుంది.
okay.
Customers ఈ మధ్య కాంట్రాస్ట్ ఎక్కువ ఇష్టపడుతున్నారు. సో వాళ్ళ కోసము మా సార్ వాళ్ళ సిస్టర్స్ కోసం తెప్పించేశాడు కాంట్రాస్ట్.
<laughs> బ్రదర్ లేరండి.
లేరు ఇవాళ బయటకు వెళ్ళారు, అవుట్ ఆఫ్లో ఉన్నారు తను.
<laughs> Beautiful colour combination.
అది దీని ప్రైస్ వచ్చేసి 1358.
ఓన్లీ 1358లో వచ్చేస్తుందండి. Medium to XXL sizes available. ఇందులో ఇంకొక కలర్,
అందులోనే ఇవన్నీ కలర్ కాంబినేషన్స్
ఇది రాణి పింక్ కాదు, రెడ్ కూడా కాదు, ఒక మిక్స్డ్ కలర్ అండి. సో మస్టర్డ్ ఎల్లోతో కాంబినేషను. మంచి పండగ డ్రెస్ లాగా వాడచ్చు. మనం వెడ్డింగ్స్ కూడా సింపుల్గా వెళ్ళాలి అంటే ఇలాంటి వేసుకెళ్ళిపోవచ్చు. మంచిగా ఉంది కలర్ కాంబినేషన్. ఇంకొకటి యూనిక్గా వచ్చిందండి, pink and blue.
చాలా బాగుంది Madam. దేనికదే డిఫరెంట్ ఉంది కాంబినేషన్స్ కూడా. Same 1358 price, size వచ్చేసి M to XXL available ఉంటుంది.
Yeah okay. ఇది కూడా మీకు ఇలాగా ఇదిగోండి, ఈ రెండు వైపులా కూడా ఈ లేస్ వర్క్ అనేది వచ్చింది. చాలా మంచి డిఫరెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి.
And next purple and mustard shade చూడండి కాంబినేషన్.
చాలా రేర్ కాంబినేషన్. దుపట్టాలు కూడా పెద్దగా వచ్చాయండి.
దీన్ని బట్టి అర్థమవుతుందా మీ బ్రదర్ మీకోసం ఎంత కష్టపడుతున్నారు కాంబినేషన్స్ వెతకడానికి.
యా ఆబ్వియస్లీ చాలా చాలా బాగుందండి.
ఇవాళ కూడా తను dresses తీయడానికే వెళ్ళున్నారు నెక్స్ట్ వీడియోకి.
ఓకే. ఓహో. సో ఇది ఇంకో బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్ అండి. ఇది కూడా ఇదేంటి వైన్లోనే ఒక డీపర్ షేడ్, దానికి ఆరెంజ్ షేడ్లో దుపట్టా అండి. చాలా బాగుంది.
దీని ప్రైస్ కూడా 1358, sizes M to XXL available ఉంటుంది.
XXL. ఓకే, నెక్స్ట్ ప్యాటర్న్ చూద్దామండి.
చాలా చాలా బాగుంది, పార్టీ వేర్ పీస్ లాగా ఉంది.
ఓకే,
వర్క్ చూడండి ఎంత బాగుందో. అండ్
క్లాసీ పీస్ ఇంకా.
సెల్ఫ్ వివింగ్ ఉంటుంది మొత్తము.
ఓకే
లెంత్ వచ్చేసరికి ఇలా వర్క్ వచ్చేస్తుంది.
Okay,
Same colour bottom combination chunni అయితే హైలైట్ ఉంది. దీన్ని మళ్ళీ వైట్ మీద అట్లా పేరప్ కూడా చేసుకోవచ్చు.
పేరప్ చేయొచ్చు. అసలు ఈ కలర్కి కూడా మనకి ఇది బాలీవుడ్ ఇన్స్పైర్డ్ డ్రెస్ లాగా అందంగా ఉందండి.
సూపర్.
ఈ ప్యాటర్న్ కానీ ఇదంతా కూడా చాలా బ్యూటిఫుల్ ఉంది.
దీని ప్రైస్ వచ్చేసి only 2107,
2107 shipping free.
free shipping, M to XXL available ఉంటుంది.
ఓకే అండి.
నెక్స్ట్ మంచి పింక్ షేడ్ మేడం.
నెక్ చూడండి, వర్క్ ఎంత గ్రాండ్గా ఉందో, thread work, stones and mirror, real mirror ఉంది.
mirrors కూడా వచ్చాయి.
హ్యాండ్స్ చూడండి ఎంత బాగుందో వర్క్, చాలా బాగుంది.
యా,
చున్నీ కూడా నెట్ లాగా వచ్చేసి ఇలా ఆర్గంజా సారీ థ్రెడ్ వర్క్ వస్తుంది.
ఆర్గాన్జా మీద రెండు వైపులా ఇట్లా వర్క్తో వచ్చింది.
బాటమ్ సేమ్ ఉంటుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 1477.
ఓకే అండి,
ఒక అకేషన్కి డ్రెస్ వెతుక్కోకుండా వేసుకొని వెళ్ళిపోవచ్చు.
తీసుకెళ్ళిపోవచ్చు.
రీజనబుల్ ప్రైస్లో M to XXL available ఉంటుంది.
yeah, చాలా బాగుందండి. నెక్స్ట్ వచ్చేదైతే ఇంకా ఆసమ్
అబ్బా ఇదైతే సూపర్ మేడం, అసలు దీని గురించి మాటలు లేవు, మాట్లాడుకోవడం లేవు అన్నట్టు ఉంటుంది.
కలర్ కాంబినేషన్ కానీ, అండ్ దీనికి వచ్చిన గజ్జి సిల్క్ దుపట్టా అండి. ఈ దుపట్టాలు అజ్రక్ ప్రింట్స్ తోటి ఎంత కాస్ట్ అమ్ముతున్నారో.
అవును, ఈ నెక్ మొత్తం వర్క్ వస్తుంది ఇలా, ఇది కింద ఒక బంచ్ లాగా వస్తుంది.
సో మనకి
హ్యాండ్స్ కూడా చాలా అంటే చాలా బాగా వచ్చింది, గ్రాండ్గా వర్క్. Same colour bottom. ఇందులో ఇంకో హైలైట్ ఏంటంటే బ్యాక్ సైడ్ కూడా వర్క్ వస్తుంది చూడండి. నెక్కి ఇట్లా ఒక్క డ్రాప్ లాగా వచ్చేసి ఇలా సేమ్ వర్క్ ఉంటుంది.
ఓకే, ఇక్కడ చిన్న డ్రాప్ వచ్చేసి.
ఫ్రంట్ మనకి ఏ వర్క్ అయితే ఉందో అది కూడా బ్యాక్ ఉంటుంది ఇట్లా.
సో అజ్రక్ ప్రింట్ దుపట్టా కూడా చాలా పెద్దది వచ్చిందండి. ఇలాంటి దుపట్టాస్ మాకు చాలా కాస్ట్ ఉంటున్నాయి బయట. ఇలా వచ్చేస్తుంది.
చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1945. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే అండి, నైస్, చాలా చాలా బాగుంది. అండ్
అందులోనే navy blue combination madam,
so అలా డార్క్ చాక్లెట్ కలర్ వద్దు అనుకుంటే ఇది కూడా ఒక మంచి కలర్ కాంబినేషన్. బ్లాక్ లాగా కనిపిస్తుంది కానీ dark navy blue.
navy blue, same price 1945.
Okay, Dupatta కూడా మనకి వీటిలాగే గజ్జి సిల్క్ లాగా బాగుందండి, చాలా బాగుంది మెటీరియల్. అది ప్రింట్ కూడా లేటెస్ట్ ప్రింట్.
సూపర్ ఉంది మేడం కలర్ అయితే.
ఓకే,
క్లాత్ చూడండి మేడం ఎంత ఫైన్ ఫ్యాబ్రిక్ ఉందో. ఇది ఇలా వీడియోలో కన్నా రియల్గా వాళ్ళు టచ్ చేసి చూస్తేనే తెలుస్తుందేమో.
ఇంకా యా,
చాలా బాగుంది. వర్క్ చూడండి చాలా డిఫరెంట్గా ఉంది.
సో ఇక్కడ వచ్చేసి మనకి ఆర్గాన్జా ప్యాచ్ వర్క్ ఇచ్చారు. ఇదంతా బనారసి వీవింగ్ లాగా షిమ్మర్ కైండ్ ఆఫ్ మెటీరియల్, సాఫ్ట్గా ఉందండి. అండ్ దుపట్టా కూడా షిమ్మర్లోనే, అంటే టిష్యూ ఇచ్చారు.
డిజైనర్ ఇచ్చింది,
ఇది మనకు కొంచెం షిమ్మర్ లాగా ఉంది కానీ ఇది మంచి soft tissue with digital print,
digital print. దీని ప్రైస్ వచ్చేసి 2508 అండి.
pure material అండి.
ప్యూర్ ఉంది.
మెటీరియల్ త్రూ మనకి ప్రైస్ ఎక్కువ పడినట్టు ఇది లెక్క.
సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
చాలామంది ప్యాంట్స్ చూపించమంటారు, మనం మర్చిపోతాం లాస్ట్లో మ్యాచింగ్.
అవును
మీరు ఆన్లైన్లో ఆర్డర్ చేసుకునే వాళ్ళు జస్ట్ వాట్సాప్ చేసినా చూపిస్తారండి. పాకెట్ కూడా వచ్చింది దీనికి ఇలా. అందుకనే మనకి ఇది ప్రీమియం కాబట్టి కొంచెం ప్రైస్ అనేది అలా ప్రైస్ పెట్టినప్పుడు ఖచ్చితంగా ఆ లగ్జరీ ఫీల్ ఉంటుంది మనకి వేసుకున్నప్పుడు.
అవును. Next green shade.
Okay
Neck వచ్చేసి ఇలా రౌండ్ నెక్ లాగా వచ్చేస్తుంది మోతీ వర్క్తో. టాప్ మొత్తం ఇలా మోతీ వర్క్ బంచెస్ లాగా వచ్చేస్తాయి.
okay
సేమ్ బాటమ్.
okay
చున్నీ వచ్చేసి కాంట్రాస్ట్ ఆర్గంజా చున్నీ అండ్ కడి బార్డర్ లాగా ఇలా వచ్చేస్తుంది.
okay
దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1477. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
okay.
హనీ షేడ్ మేడం, ఇది హనీ షేడేనా?
Maroon and honey both mixed.
Super ఉంది చూడండి.
కల్నేత టిష్యూలో వచ్చిందండి, ప్రీమియం టిష్యూ.
ఇంకోటి షాడో ప్రింట్ ఉంది చూడండి దీంట్లో.
అవును,
అండ్ లెంత్లో ఎలిఫెంట్సా, వావ్ ఎలిఫెంట్స్ కూడా ఉన్నాయి, చాలా బాగుంది.
అవునండి. ఎలిఫెంట్కి మళ్ళీ అవుట్లైనింగ్ జరీ వర్క్ ఇచ్చారు.
జరీ వర్క్ ఇచ్చారు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ఉంటుంది ప్రింట్. ఫ్రంట్ సైడ్ ఏమో వర్క్ ఉంటుంది, zari work. Back side only ప్రింటే ఉంటుంది.
ఓకే.
3/4 హ్యాండ్స్, హ్యాండ్స్ కూడా ఇలా ప్రింట్ వస్తుంది. సేమ్ కలర్ బాటమ్, చున్నీ చూడండి
దుప్పట్టా చూడండి, దుప్పట్టా ప్రింట్ కూడా చాలా బాగుంది. ఈ కోకోనట్ ట్రీస్ అదంతా వచ్చేసి కలర్ఫుల్గా అందంగా బాగుందండి. అంటే డీసెంట్ కలర్, ఇంకా
చాలా బాగుంది కలర్.
సూపర్ పీస్ అండి.
దీని ప్రైస్ వచ్చేసి 2508. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే అండి.
నెక్స్ట్ పీకాక్ గ్రీన్, మొత్తం నెక్ మొత్తం కర్దానా అండ్ ఈ వర్క్ వస్తుంది చూడండి. కాంట్రాస్ట్ బాటమ్ వస్తుంది. Not work కూడా ఉంటుంది చూడండి, థ్రెడ్ మోతీ వర్క్ అండ్ ఇది వచ్చేస్తుంది అండ్ బటన్స్ వచ్చేస్తాయి.
అవునండి.
కాంట్రాస్ట్ బాటమ్ అండ్ కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది.
ఓకే
దీని ప్రైస్ వచ్చేసి 1792 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే. అన్ని సైజెస్ మనకి, అన్ని dresses M to XXL ఉంటాయి కదా,
మన వీడియోలో ఈ కలర్ అయితే లేనిది వీడియో చేయలేము, మీ బ్రో చేయలేడు.
లేకుండా మన వీడియో ఉండదు. <laughs>
మంచి ఆరెంజ్ షేడ్, నెక్ ఇలా వచ్చేస్తుంది, 3 పాయింట్ నెక్ లాగా వచ్చేస్తుంది. హ్యాండ్స్కి కూడా మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది. టాప్ మొత్తం ఇలా వర్క్ ఉంటుంది చూడండి.
Yeah.
Same colour bottom and same కలర్లో బనారసి వీవింగ్తో చున్నీ.
Okay
super అంటే సూపర్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి 1870. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
okay. So beautiful new colour అండి.
New colour.
మనకి మెటీరియల్ వచ్చేసి కొంచెం షిమ్మర్ లాగా ఉంది, సాఫ్ట్గా ఉందండి. ఇక్కడంతా రియల్ మిరర్స్ వర్క్, పర్ల్ వర్క్ ఇచ్చేసి ఒక మంచి ప్యాటర్న్ తీసుకున్నారు. సింపుల్ డిజిటల్ ప్రింట్స్ తోటి organza dupatta with simple lace work డీటెయిలింగ్తో ఇచ్చారండి. కుర్తీ కలర్లోనే బాటమ్ అనేది తీసుకున్నారు.
దీని ప్రైస్ వచ్చేసి 1603. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే.
చాలా బాగుంది కలర్.
సో ఇదైతే అగైన్ టిష్యూలో వచ్చిందండి. అండ్ ఇక్కడంతా నెక్ వర్క్ వచ్చింది మీకు, రియల్ మిరర్స్ ఎంబ్రాయిడరీ. అండ్ ఇక్కడంతా కూడా ఈ అవుట్ లైనింగ్ జరీ లైన్స్తో వచ్చింది. యా,
చున్నీ కూడా మొత్తం ఫ్లోరల్ ప్రింట్తో వస్తుంది. టిష్యూలో కూడా ఇది హార్డ్ టిష్యూ కాదు, స్మూత్ ఉంటుంది, చాలా సాఫ్ట్ ఉంటుంది క్లాత్.
సాఫ్ట్.
Same colour bottom. దీని ప్రైస్ వచ్చేసి 2508 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ ఈ కలర్ లేనిది కూడా మన షాపు వీడియో రాదు, పర్పుల్ కలర్.
<laughs> ట్రెండింగ్లో ఉంది కాబట్టి.
అవును, మొత్తం నెక్ మొత్తం ఇలా కదానా అండ్ మోతీ వర్క్ వచ్చేస్తుంది.
యా.
చాలా బాగుంది చూడండి work.
Okay
Same colour bottom and contrast designer chunni.
okay
చాలా అంటే చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1319 అండి. 19 1319. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే.
నెక్స్ట్ మంచి పింక్ షేడ్,
పింక్ షేడ్లో హెవీ వర్క్తో వస్తుందండి. మనకి ఇది వచ్చేసి షిమ్మర్ మెటీరియల్తోనే వచ్చింది. హెవీగా ఉంది, బ్రాడ్గా ఇచ్చారు వర్క్ అనేది. చాలా soft ఉందండి మెటీరియల్.
V neck
స్లీవ్స్ కూడా ఇక్కడ సింపుల్ కట్ అనేది పెడతారు, ఇట్లా వేసుకున్నప్పుడు కూడా బాగుంటుంది. కుర్తీ మీద కూడా అక్కడక్కడ వర్క్ అయితే వచ్చింది. సో ఇది కూడా మనకి షిమ్మర్ కైండ్ ఆఫ్ మెటీరియల్తోనే దుపట్టా ఇచ్చారు with digital print.
and cloth కూడా చాలా బాగుందండి.
నైస్ ఉంది అసలు, అంటే మనకు కంఫర్ట్గా ఉండేలాంటి మెటీరియల్.
కొత్తగా అనిపిస్తుంది క్లాత్ కూడా, చాలా బాగుంది.
అవును, కొంచెం తిక్కుగా కూడా ఉంది, వీటిలాగా మరీ ఫాల్ కాకుండా కొంచెం మంచిగా ఉంది మెటీరియల్.
అవును, పల్చగల, అవును, స్టాండర్డ్గా నిలబడుతుంది వేసుకున్నప్పుడు పడిపోకుండా.
యా,
అండ్ దీని ప్రైస్ వచ్చేసి 1933 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
సో బాటంలో కూడా ఇలా కట్ అయితే పెట్టారండి మనకి.
మంచి గ్రీన్ షేడ్,
ఓకే, ఇంకా సింపుల్ బడ్జెట్ ఫ్రెండ్లీగా కావాలి, సింపుల్గా కావాలి అనుకుంటే
ఆఫీస్ వేరు రెగ్యులర్ వేర్కి యూజ్ అవుతుంది. కాంట్రాస్ట్ చున్నీ వస్తుంది.
So linen cotton style material dupatta వచ్చిందండి.
అది దీని ప్రైస్ వచ్చేసి 1477. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే,
నెక్స్ట్ నేను వేసుకున్న పీస్ అండి.
వావ్, మంచి పర్పుల్స్ ఇవి.
అసలు ఎంత సాఫ్ట్ ఉందంటే క్లాత్ ఇది.
<chuckles>
ఈ కలర్స్ రేర్గా దొరుకుతున్నాయి, దొరకట్లేదు. ఏం ట్రెండ్ ఉందో కలరు, కానీ దొరకట్లేదు.
అవును. <chuckles> సో ఇదంతా not work, కర్దానా వర్క్, రౌండ్ నెక్ అండి. మీరు ఇక్కడ కూడా చూడొచ్చు తను వేసుకున్నది ఎంత బ్యూటిఫుల్గా ఉందో.
అవును, ప్రింట్ కూడా చూడండి, అసలు
ఫ్లోరల్లో మనకి ఇట్లా తులిప్ స్టైల్ ఫ్లోరల్స్ వచ్చాయి. దుపట్టా కూడా భలే ఫాలో అవుతూ స్టైలిష్ ఉంది.
చాలా బాగుంది cloth.
ఇంకా
And front and back ఉంటుంది ప్రింట్.
ప్రింట్.
ఒక్కసారి చూపిస్తాను. ఇలా బ్యాక్ సైడ్ కూడా ప్రింట్ వచ్చేస్తుంది. అండ్ చిన్న చిన్నగా ఇలా డైమండ్ షేడ్లో ఇలా ప్రింట్ కూడా ఉంటుంది చూడండి.
Okay
Same colour bottom, 3/4 hands, hands కూడా ఇలా ఫ్లోరల్ ప్రింట్ వచ్చేస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి 2579 అండి. Size M to XXL.
Okay
మొత్తం వీనెక్ వచ్చేసి ఇలా థ్రెడ్ వర్క్, కదానా అండ్ చిప్ వర్క్ ఉంటుంది చూడండి మొత్తము.
ఓకే.
సేమ్ కలర్ బాటమ్ ఉంటుంది. 3/4 రావట్లేదు.
మెరూన్స్లో ఈ మధ్య రావట్లేదు. ఇక్కడ థ్రెడ్ వర్క్ కూడా థిక్గా ఇచ్చారండి. వేసుకుంటే కూడా బాగా హైలైట్ పార్టీ వేర్ లుక్ వస్తుంది.
చున్నీ
దుపట్టా వచ్చేసి మనకి ఇది చందేరి లాగా ఉంది, టిష్యూ ఇచ్చారు మిక్స్ అండ్ డిజిటల్ ప్రింట్ కూడా ఉంది.
కాంట్రాస్ట్ అయితే చాలా బాగుంది చూడండి మేడం.
అవును.
అది దీని ప్రైస్ కూడా 1623. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే, సో బాగుంటుందండి ఎవరు వేసుకున్న ఈ కలర్ కూడా. అండ్ ఇక్కడ వచ్చిన వీనెక్ ఫ్లోరల్ దుపట్టా అండి.
అవును, వీ నెక్ వచ్చేస్తుంది. అవును,
కాంబినేషన్ చాలా బాగుంటుంది.
Same
simple cute elegant look వచ్చింది వేసుకుంటే.
1477 price, free షిప్పింగే ఉంటుంది.
Shipping free shipping అండి.
ఇదైతే చాలా బాగుంది మేడం, కలర్ కానీ ప్రింట్ కానీ క్లాత్ కానీ.
మెటీరియల్ ఏంటి అసలు ఇంత సాఫ్ట్ ఉంది, అసలు వ్రింకల్ ఫ్రీ ఉంది.
న్యూ ఫ్యాబ్రిక్స్ మేడం ఇవన్నీ.
అసలు ఎంత మెత్తగా ఉందో తెలుసా అండి. మనకు మల్ కాటన్ ముట్టుకుంటే ఎలా ఉంటుందో అలా ఉంది.
ఈ వీనే మొత్తం నెక్ వచ్చేసి ఇలా గ్రాండ్ వర్క్ ఉంది చూడండి, కదానా not work ఉంది. అండ్ ప్రింట్ వచ్చేసి అన్ని ఫ్లోరల్ ప్రింట్స్ వస్తూనే ఉంటాయి, చూస్తూనే ఉంటాము, కానీ డిఫరెంట్ ఉంది చూడండి. మన దగ్గర దేనికదే డిఫరెంట్ ఉంది, తగ్గేదే లేదంటాం కదా, అలానే ఉన్నాయి ఈ ప్రింట్స్ అయితే.
<chuckles> సేమ్ మెటీరియల్తో దుపట్టా కూడా అండి, బిగ్ ప్రింట్స్తో
సేమ్ మెటీరియల్ అండ్ షాడో ప్రింట్ కూడా ఉంది చూడండి.
డ్రెస్ మీద.
ఫ్రంట్ అండ్ బ్యాక్ వస్తుంది ప్రింట్ ఇలా.
ఓకే, నైస్ అండి, క్యూట్ ఉంది.
సేమ్ కలర్ బాటమ్, కలర్ కూడా మంచి టమాటో పింక్ కలర్ లా ఉంది చూడండి.
అవును.
దీని ప్రైస్ కూడా 2508 అండి.
ఓకే
మంచి మస్టర్డ్ కలర్ ఉంది.
ఓకే,
వీ నెక్ వచ్చేసి మొత్తం మోతి అండ్ కర్దానా వర్క్ వచ్చేస్తుంది. Same colour bottom, 3/4 hands and చున్నీ వచ్చేసి షిబోరి చున్నీ వచ్చేసి బెనారసి వీవింగ్ బూటీస్ అండ్ బొక్కాడి బోర్డర్ లాగా వచ్చేస్తుంది.
చాలా పెద్ద దుపట్టా అండి.
దీని ప్రైస్ వచ్చేసి 1603 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
So simple decent sober dress ఇది.
ఈ కలర్ అయితే ఏముంది మేడం,
మెటీరియల్ కూడా చాలా హైలైట్ ఉంది, ప్రీమియం.
చాలా చాలా కంఫర్ట్గా ఉంటుందండి.
అంటే ఇది దుపట్టా వచ్చేసి ఆర్గాన్జా, ఇది వచ్చేసి మనకి బనారస్లోనే ఒక మంచి క్లాత్ అండి, పట్టులాగా బాగుంది అసలు.
క్లాత్ ఫైన్ ఫ్యాబ్రిక్ ఇవన్నీ.
అండ్
నెక్ కూడా సింపుల్ అండ్ నీట్గా ఉంది చూడండి,
అసలు మనము బ్లౌజ్ చేయించుకుంటాం కదా, నీట్గా ఇలా ఫినిషింగ్ కూడా భలే ఉంది.
చాలా బాగుంది. బెనారసి బూటీస్ వస్తాయి ఇలా చిన్న చిన్నగా. ఇది ఏమంటారు, పర్పుల్ అండ్ పింక్ కాంబినేషన్.
అవును అంతే.
ఇంకొకటి ఇది లైనింగ్ కాంట్రాస్ట్ ఇస్తాడు లోన. మళ్ళీ కొంతమంది సేమ్ వేయలేదు అని డౌట్ రావచ్చు కాబట్టి వాళ్ళ కోసం చెప్తున్నా.
ఓకే, <laughs> అంటే డిజైనింగ్ పర్పస్ ఇది ఇంకా.
అదే లైనింగ్ కాంట్రాస్ట్ వేస్తాడు. ఫ్రంట్ అండ్ బ్యాక్ ప్రింట్ ఉంటుంది, contrast bottom and contrast chunni.
Okay,
దీని ప్రైస్ కూడా 2666 ఉంటుంది.
2666.
M to XXL available.
okay, కానీ వర్క్ మగ్గం వర్క్ డ్రెస్ అండి, క్వాలిటీ మెటీరియల్ హైలైట్ ఉంది డ్రెస్, అంటే యూనిక్ పీస్.
ఇప్పుడు అన్ని ఫెస్టివల్స్ వస్తున్నాయి కదా madam, Christmas, new year, one by one ఇంక అన్ని ఫెస్టివల్సే కదా.
అవును అవును.
సో వాళ్ళ సిస్టర్స్ కోసం వాళ్ళ బ్రదర్ తెచ్చేసాడు ప్రీమియం dresses కూడా.
<laughs> ఓకే
క్రీమ్ కలర్ మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది చూడండి, అండ్ మధ్యలో స్లిట్ వస్తుంది.
ఓకే, కాంట్రాస్ట్ దుపట్టా ఇలాగా మీకు మొత్తం జరీ ఎంబ్రాయిడరీ వర్క్తో వచ్చిందండి నాలుగు వైపులా.
చాలా బాగుంది. దీని ప్రైస్ వచ్చేసి 1713 అండి.
ఓకే
ఇది ఫార్వర్డ్ ఫ్యాషన్ బ్రాండ్ అండి ఇది. అదే M to XXL available ఉంటుంది.
okay okay.
ఈ dresses అయితే ఏం క్రేజ్ ఉండేనా మేడం, ఒక 2-3 మంత్స్ బ్యాక్ వీడియోస్లో పెట్టాము.
<laughs> అవును, మళ్ళీ ఇప్పుడు రీస్టాక్ అయ్యాయండి.
అప్పుడు ఆర్డర్ పెడితే ఇప్పుడు వచ్చాయి ఇవి.
ఓ
కలర్ కాంబినేషన్ చూడండి ఎంత బాగుంది.
సో క్యూట్ ఉంది. అంటే ఇది విచిత్ర kind of material, colour combination really excellent ఉందండి,
విచిత్రాలో కూడా ఫైన్ ఫ్యాబ్రిక్ ఇది.
సాఫ్ట్ ఉంది.
మామూలు నార్మల్ క్లాత్ కాకుండా మంచి క్లాత్ అన్నమాట.
ఓకే
చాలా బాగుంది కాంట్రాస్ట్. దీని ప్రైస్ వచ్చేసి 1792, సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
okay ma'am.
దీంట్లోనే opposite combination, same piece same వచ్చేస్తుంది ఇది కూడా.
Okay okay ఓకే.
దీని ప్రైస్ కూడా 1792, సైజ్ వచ్చేసి M to XXL. ఈ కలరు క్లాత్ ఏముందో
సో ఇది కూడా అదే అండి, మనకు కొంచెం షిమ్మరీ కైండ్ ఆఫ్ సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది వర్క్.
వర్క్ చూడండి మేడం.
నెక్ లైన్ కూడా ఇలా డిఫరెంట్గా తీసుకున్నారు, వేసుకున్నప్పుడు కూడా అంతే మనకు పర్ఫెక్ట్గా కనిపిస్తుంది. అండ్ ఇదంతా కూడా వర్క్ అండి, zardozi kind of real mirrors, thread work, knot work అలా పెట్టారు. అండ్ మీనాకారి దుపట్టా సేమ్ మెటీరియల్తో హెవీ దుపట్టా తీసుకున్నారు. కలర్ కూడా మనకి సీ గ్రీన్ కలర్ అండి, క్లాసీగా ఉంటుంది, ఫొటోస్కి కూడా బాగా వస్తుంది, మనం కూడా బాగా కనిపిస్తాం ఈ కలర్లో. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి 2264 మేడం.
ఓకే,
ఇందులో ఒక లక్కీ ఏంటంటే M to 3XL size ఉంది.
3 కూడా ఉంది. ఓకే,
కొంతమంది 3XL పెట్టండి మ్యామ్ అంటారు కదా, వాళ్ళ కోసం ఆ డ్రెస్ అనమాట.
అవును. ఓకే,
నెక్స్ట్ పింక్ కలర్లో ఇది మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది.
నైరా కట్ లాగా వచ్చేస్తుంది.
రేయాన్ మెటీరియల్ అండి.
రేయాన్ మెటీరియల్.
నైరా కట్ కాదు కానీ మనకి కట్ వైజ్ చూస్తే నైరా కట్ లాగా ఉంటుంది.
అవును
సైడ్ కట్స్ నార్మల్గానే ఇచ్చారు. సాఫ్ట్ మెటీరియల్ అండి, క్వాలిటీ ఉంది. షిఫాన్ దుపట్టాకి టేపింగ్ వర్క్తో వచ్చింది.
అవును.
నెక్ లైన్లో యోక్ పార్ట్ అంతా వర్క్ హైలైట్ చేశారు. బాటమ్ సెల్ఫ్లో ఇచ్చారు.
దీని ప్రైస్ వచ్చేసి 1477, సైజ్ వచ్చేసి M to XXL.
Look wise Anarkali లాగా వస్తుంది. కట్స్ ఉంటాయి, బాగుంటుంది కంఫర్టబుల్గా మెటీరియల్ అండి.
ఇది కూడా చాలా బాగుంది.
ఇంకొక యూనిక్ కలర్ కాంబినేషన్ అండి. డీప్ మనకి వైలెట్ కలర్కి పీచిష్ ఆరెంజ్ కలర్ కాంబినేషన్ దుప్పట్టా. ఈ వర్క్ కూడా బాగుంది. వీనెక్కి మళ్ళీ ఇలాగా మంచిగా వర్క్ అయితే ఇచ్చారు. సింపుల్ దుప్పట్టా అండి. ఈజీ టు గో డ్రెస్, మనకు రెగ్యులర్ వేర్కి చాలా బాగుంటుంది. 1634 రూపీస్. వర్క్ బాగుంది, క్వాలిటీ కూడా బాగుందండి మెటీరియల్. నెక్స్ట్ ఇంకొక ప్రీమియం డ్రెస్ చూద్దాము. ఇదైతే మనకి ప్యూర్ టిష్యూ మెటీరియల్తో, కలర్ అయితే ఇంకా అవసరం అండి. ఇప్పుడు అంతా ట్రెండింగ్లో ఉండే కలర్, బాగుంటుంది. ఫ్లోరల్ డిజైన్, ఇదంతా కూడా మనకి ఇలా మంచి వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా స్టోన్ వర్క్తో వచ్చిందండి. మంచి పండగ డ్రెస్ కింద వాడొచ్చు దీన్ని. మీకు ఇది ఆరెంజ్ కాదు, రెడ్ కాదు, ఒక మిడ్ కలర్ ఇది.
మిక్స్లో ఉంది కలరు.
యా, సాఫ్ట్ టిష్యూ. మీకు ఫ్రంట్ అండ్ బ్యాక్ ఇదే సేమ్ ఫ్లోరల్ ప్రింట్ వస్తుందండి.
దీని ప్రైస్ వచ్చేసి 2264 అండి.
ఓకే
దీంట్లో కూడా M to 3XL sizes ఉంటుంది.
ఓకే
ఇది కూడా చాలా బాగుంది, dark wine shade.
Okay
Top మొత్తం ఇలా వర్క్ వచ్చేస్తుంది, చిన్న చిన్న బూటీస్ లాగా వస్తుంది. అండ్ మధ్యలో ఇలా వర్క్ వస్తుంది, ఇలా స్లిట్ కూడా వచ్చేస్తుంది. 3/4 హ్యాండ్స్, హ్యాండ్స్కి కూడా వర్క్ వస్తుంది. కాంట్రాస్ట్ బాటమ్ అండ్ లెగ్స్కి వర్క్ వచ్చి కాంట్రాస్ట్ చున్నీ ఉంటుంది.
ఓకే.
ఇది విచిత్ర ఫ్యాబ్రిక్, అందులో కూడా ఫైన్ ఫ్యాబ్రిక్. దీని ప్రైస్ వచ్చేసి 1949 అండి. సైజ్ వచ్చేసి M to XXL available. ఈ క్లాతే కొత్తగా ఉంది చూడండి మేడం.
అవునండి,
ఇన్ని dresses చూపిస్తూ ఉన్నాం కానీ ఈ క్లాత్ మనం ఇప్పటి వరకు చూడలేదు.
అవును.
చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఆ ప్రింట్ కూడా చూడండి ఎంత బాగుందో, మంచిగా అనిపిస్తుంది.
యా, Okay.
Same colour bottom, same colour pure georgette chunni మీద ఇలా ప్రింట్ వచ్చేస్తుంది.
ప్రింట్ తోటి వచ్చింది. కలర్ బాగుందండి.
కలర్ బాగుంది. ఇది కూడా ఫార్వర్డ్ ఫ్యాషన్ బ్రాండే. ప్రైస్ వచ్చేసి 1713 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే,
క్రీమ్ కలర్లోనే ఇంకొక డ్రెస్
వన్ మోర్ డిజైన్. అంటే దీనికి ఇచ్చిన దుపట్టా చాలా యూనిక్ ఉందండి.
చాలా బాగుంది.
ఇవన్నీ ఎలిఫెంట్స్ లాగా ఉన్నాయి. అసలు ఏందో ఫ్లవరా ఎలిఫెంటా అనేది అర్థం కావట్లేదు.
అర్థం కావట్లేదు. ఆ ప్రింటే డిఫరెంట్ ఉంది, అసలు కొత్తగా ఉంది.
డిఫరెంట్ ఉంది. అవును.
నెక్ వచ్చేసి ఇలా నెక్ వచ్చేస్తుంది మొత్తం కౌదానా అండ్ జర్దోజీ వర్క్తో, నాట్ వర్క్తో చాలా బాగా వస్తుంది. Contrast thread, same colour bottom, contrast chunni.
okay
దీని ప్రైస్ వచ్చేసి 1598, సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
okay.
ఇది maroonish red madam colour, muslin ఉంది ఫ్యాబ్రిక్ అంతా వచ్చేసి. వీ నెక్ వచ్చేసి మొత్తం కర్దానా అండ్ not work ఉంటుంది. ప్రింట్ చూడండి ఒక డిఫరెంట్ ఉంది lines and contrast bottom chunni contrast చూడండి ఎంత బాగుందో, బార్డర్ వచ్చేసి చాలా బాగుంది.
foil dupatta కలర్ఫుల్గా చాలా బాగుంది. ఇది ఫాయిల్ ప్రింట్ అయినా కూడా మనకి జరీ లాగా ఎంబోజ్ అవుతూ బడ్జెట్ ఫ్రెండ్లీగా ఉందండి. ఓన్లీ 1366 రూపీస్లో హెవీ పీస్ లుక్ ఉంది.
అవునండి, M to XXL size ఉంటుంది.
ఓకే,
ఈ కలరే రేర్ ఉంది చూడండి.
అవునండి, ఒక యూనిక్ కలర్ కాంబినేషన్తో ఇలా మనకి దుపట్టా హెవీగా ఫ్లోరల్ డిజైన్ అండి. మళ్ళీ రియల్ మిరర్స్ తోటి ఇచ్చారు. కొంచెం లుక్ డిజైనర్ లుక్ ఉంది, కాన్సెప్టే బాగుంది.
చాలా కూల్గా ప్లెజెంట్గా ఉంటుంది వేసుకున్నా కూడా.
అవును, ఓన్లీ దుపట్టాతో హైలైట్, డ్రెస్ అంతా సోబర్ లుక్తో వస్తుందండి.
దీని ప్రైస్ 1792, M to XXL available ఉంటుంది.
ఇందులో మనకి ఇంకో కలర్ ఉంది,
ఇంకొకటి మంచి పింక్ షేడ్, రాణి పింక్ అంటామా, ఆ కలర్ ఉంది. సేమ్ వచ్చేస్తుంది మొత్తము. చున్నీ కూడా చాలా బాగుంది.
Same price.
1792 అండి ప్రైస్.
ఓకే, సో పర్పుల్లో ఇదేంటంటే మనకి ఒక సోబర్ డిజైన్ అండి. నెక్లో డిఫరెంట్గా కొంచెం ఇక్కడ వరకు వర్క్స్ వచ్చినవి చాలా ఉండుంటాయి ఈ కలర్లో. సో ఇదైతే కొంచెం ఇంకొంచెం డిఫరెంట్గా యూనిక్గా ఉంది. లెనిన్ కాటన్ మెటీరియల్ తోటి మనకి ఇలా బనారసి వీవింగ్ బూటీస్ అండ్ డిజిటల్ ప్రింట్తో దుపట్టా వచ్చింది. ప్రైస్ అండి?
ప్రైస్ వచ్చేసి only 1335 madam.
Okay,
Onion pink shade madam. చూడండి వర్క్ చూడండి మేడం, అసలు ఎంత బాగుందో, గ్రాండ్గా ఉంది, చాలా గ్రాండ్ ఉంది.
సెల్ఫ్ థ్రెడ్ ఇచ్చారు. మళ్ళీ బీడ్స్ అయితే మనకి సెల్ఫ్ కలరే తీసుకొని గోల్డ్ కలర్తో రియల్ మిరర్స్ ఇచ్చారండి.
షిమ్మరీలో కూడా సాఫ్ట్ ఉంది చూడండి క్లాత్.
చాలా సాఫ్ట్ ఉంది,
చున్నీ అయితే అసలు క్లాతే కొత్తగా ఉంది.
బాగుంది.
Same colour bottom. దీని ప్రైస్ వచ్చేసి 1603 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
ఓకే,
ఇది చాలా బాగుంది చూడండి. ఇది frock style, Ajrakh print వచ్చేసి ఇది రియల్ మిర్రర్ వస్తుంది అండ్ ఇదంతా అజ్రక్ ప్రింట్ వచ్చేస్తుంది.
Ajrakh printing, ఇది ఫ్రాక్ ఇచ్చారండి ఇక్కడ.
ఫ్రాక్ అండ్ ఇది పాకెట్ కూడా ఉంటుంది మేడం.
ఓ స్టైలిష్ పీస్ అబ్బా, అంటే హ్యాండ్లూమ్ లుక్ క్రియేటివ్గా బాగుంది.
అవును అవును,
ఇందులో ఇంకో కలర్ కూడా ఉందండి. ప్రైస్ వచ్చేసి
1555 madam.
Okay,
M to XXL size ఉంటుంది. అందులోనే కొంచెం డిఫరెంట్ ప్రింట్తో same pieces అన్నమాట.
red and blue colour combination ఇదొక కలర్,
చాలా బాగుంది. ఇది కూడా same M to XXL 1555 ఉంటుంది. అందులోనే ఇంకోటి బ్లాక్
బ్లాక్ అండ్ ఒక లైట్ ఆరెంజిష్ కలర్ తోటి దుపట్టా ఉంది.
బాందిని చున్నీ వచ్చేస్తుంది.
సో మీకు ఏదైనా నచ్చితే స్క్రీన్ షాట్ చేసేసుకొని ఆన్లైన్లో ఆర్డర్ చేయండి. ఎందుకంటే ఇవన్నీ షిప్పింగ్ కూడా ఫ్రీనే. మీరు షాప్కి వచ్చినా ఇదే రేట్ అండి. ఆన్లైన్లో ఆర్డర్ చేసినా మీకు ట్రస్ట్ ఇష్యూస్ కానీ సైజ్ ఇష్యూస్ వస్తాయని ప్రాబ్లం ఉండదు.
1555 అది ప్రైస్.
ఎందుకంటే వీళ్ళు ఆన్లైన్లో చాలా సేల్ చేస్తారు కాబట్టి కరెక్ట్ సైజెస్ని మీకు పంపించగలరు. సో ఇది ఇంకొకటి మంచి colour combination, Bollywood colour combination ఉందండి. 1565 రూపీస్లో ఇలా ఆర్గాన్జా కట్ వర్క్ తోటి మనకి మొత్తం కోడింగ్ వర్క్ అనేది తీసుకున్నారు. సో నెక్స్ట్ ఇంకొక డ్రెస్ చూద్దాము.
బ్లాక్
వావ్, ఇదేంటంటే కలీస్ అండి. ఇక్కడ నుంచి మీకు కలీస్ తీసుకున్నారు. చాలా సోబర్గా ఉంటుంది ఫ్రాక్ మోడలు, ఎంత బాగుందో. ఇక్కడంతా thread work, real mirror work ఇచ్చారండి. దుపట్టా వచ్చేసి మనకి కాంట్రాస్ట్లో ఇచ్చారు.
హైలైట్ ఉందండి చున్నీ అయితే.
మొత్తం డిజిటల్ ప్రింట్ దుపట్టా. అసలు జస్ట్ లాంగ్ ఫ్రాక్ ఒకటే వేసుకుని అందంగా ఉంటుంది.
చున్నీ వేసేసుకోవచ్చు. అండ్ దీని ప్రైస్ వచ్చేసి ఓన్లీ 1634 అండి. సైజ్ వచ్చేసి M to XXL available ఉంటుంది.
సో స్లీవ్స్ కూడా ఇలాగ వర్క్ ఇచ్చారండి. యా,
ఆరెంజ్లో ఇంకొక షేడు
ఓకే. సో ఇదేంటంటే మనకి బాగా హిట్ అయిన డిజైన్ అండి. ఇక్కడ స్లీవ్స్ కూడా కొంచెం కట్ అయితే ఇస్తారు. అండ్ ఇదంతా జరీ వర్క్, దుపట్టా కూడా మనకి ఫ్లోరల్ డిజైన్తో వస్తుంది. జస్ట్ 1330 రూపీస్ అండి.
కలరు చున్నీ చూడండి మేడం ఎంత బాగుందో.
యా, సో బ్లూ అండ్ మంచి మరూనిష్ షేడ్తో కాంబినేషన్ ఉంది. ఇక్కడ హెవీగా మిర్రర్ వర్క్ అయితే ఇచ్చారు. దీని ప్రైస్ కూడా మనకు ఓన్లీ 1949. చాలా మంచి సూపర్ క్వాలిటీ ఉందండి. అక్కడక్కడ కుర్తీ మీద కూడా ఇలాంటి వర్క్ ఇచ్చారు. దుపట్టా కూడా చాలా సాఫ్ట్ మెటీరియల్తో వచ్చింది.
నెక్స్ట్ అందులోనే బ్లాక్ కలర్.
ఓకే,
కాంబినేషన్స్ అయితే సూపర్ ఉన్నాయి చూడండి. డిఫరెంట్గా ప్రింట్స్ కూడా చున్నీ చాలా అంటే చాలా బాగుంది.
అవును, ఈ ప్రింట్ మాత్రం చాలా బాగుందండి. డిఫరెంట్గా ఉంది, యూనిక్గా ఉంది.
1949 ప్రైస్ వచ్చేసి.
ఓకే,
అండ్ ఇది మనం లాస్ట్ వీడియోలో కూడా పెట్టాము, కొంతమంది మిస్ అయ్యారు, వాళ్ళ కోసం మళ్ళీ తెప్పించాము.
అవును. ఓకే,
ప్రైస్ వచ్చేసి 1076. కాంట్రాస్ట్లో చాలా బాగుంటుంది రెగ్యులర్ యూస్కి. Dark last piece highlight piece వస్తుంది ఇప్పుడు కూడా.
<laughs> షిమ్మర్లో వచ్చిందండి.
అదే ఫస్ట్ డైలాగ్ నిలబెట్టేస్తుంది, తగ్గేదే లేదన్నట్టు.
<laughs> ఇలా వస్తుందండి. నెక్ ప్యాటర్న్ హెవీగా ఉంది.
అవును,
చాలా సాఫ్ట్ మెటీరియల్ అండి. దుప్పటా వచ్చేసి మనకి Banarasi organza with digital prints తోటి. సో మెహందీ ఈవెంట్స్కి కూడా బాగుంటుంది colour.
చాలా బాగుంటుంది. 1949 price. Size M to XXL available ఉంటుంది.
Every week new stock వస్తూనే ఉంటుందండి. ఇలా కొత్త కొత్త డిజైన్స్ చాలానే యాడ్ అవుతాయి. విజిట్ చేయండి Sri Durga exclusive. Thank you.